అది పట్టుకో, అటు పట్టుకో పట్టుకో.
విజిలెన్స్ విజిలెన్స్ డిఎస్పీనా చెప్పు, డిఎస్పీనా? ఎవడు ప్రభాకర్ రెడ్డి మున్సిపల్ చైర్మన్ రూరల్లో ఎట్లా వస్తావు నువ్వు? ఎవడిచ్చా నీకు హక్కు? స్పెషల్ ఆఫీసర్ నువ్వు ఏమన్నా మ్యాన్ హ్యాండిల్ చేస్తున్నావు? జేసీ ప్రభాకర్‌రెడ్డి, నువ్వు దళితులపైన మ్యాన్ హ్యాండిల్ చేసినావు. నువ్వు ఇప్పుడు నువ్వు క్షమాపణ చెప్పాలి. నువ్వు ఇక్కడ ఖచ్చితంగా రావాలి, ఈ ఫీల్డ్లోకి వచ్చి నువ్వు క్షమాపణ చెప్పాలా? తమాషా చేస్తావా నువ్వు? తిరుగు ఇప్పుడు. నీ బండి మీద దాడి చేయకపోతే మేము దళితులకే పుట్టలే. నువ్వేమనుకుంటున్నావు ప్రభాకర్ రెడ్డి? మ్యాన్ హ్యాండిల్ చేస్తావు నువ్వు? నువ్వు రా. 3 సంవత్సరాలు రాజకీయాలు రా, వచ్చి దాటుకో నువ్వు.
ట్రాక్టర్ వస్తుంది. అది న్యాయపడతంగా మేము జగనన్న కాలనీలోకి మేము రూములకు ఇసుక తోలుకుంటున్నాం. ఇసుక తోలుకుంటా అంటే ఆయన ప్రభాకర్ రెడ్డి వచ్చి గాలి పీకేసి వాళ్ళ మనుషుల అనుసరులు తోలుకొని వచ్చి మా ఆయన ఒక్కని మీదకే మా ఆయన తిరిగి వచ్చినాడు. మళ్ళీ పిల్లల్ని తోలుకొని మా బండి ఏమో చేస్తున్నారు అని తోలుకొని వచ్చిన తర్వాత ఒకని మీదకి మాట్లాడుతుంటే ఒకని మీదకి వాళ్ళ అనుచరులు వచ్చి మా ఆయన రాడ్డుతో పట్టిద్దా చూపి రాడ్డుతో ప్రభాకర్ రెడ్డి కొట్టి వాళ్ళ అనుచరులు వచ్చి దొబ్బుకొని పోయి ఎంతమంది నలుగురు ఐదు మంది రెండు జీపులకు వచ్చినారు.
చూడండి, ఇక్కడ కొట్టినారు.
రెండు జీపులకు వచ్చినారు.
ఈ తలకు తగిలింది, సొండు కట్టింది.
ఏమంతా నా మీదకి కొట్టేకొచ్చినారు. నన్ను నన్ను వాళ్ళ ఇంటి ఆడాలని కొట్టే ఊరుకుంటారా?
ఆడాలనుకుంటే ఆడవాళ్ళను కూడా
పిల్లల్ని సన్న పిల్లని ఏమవుతాడు? సన్న పిల్లల్ని కొట్టారు. సన్న పిల్లల్ని
రాడ్లు కొడవళ్ళు తీసుకొని వచ్చారు సార్. రాడ్లు కొడవళ్ళు కట్టెలు పట్టుకొని వచ్చినాడు.
సన్న పిల్లల్ని బడికి తోలుకొని పోయి పిల్లని దొబ్బుతారా?
ఆడవాళ్ళ పైన దాడి చేసినాడు.
దొబ్బినా సన్న పిల్లోడు ఏం చేస్తాడు? సన్న పిల్లోడు తెల్ల కళ్ళు కానరావా? ఆ నా
ఆడాయమని కొడతాడు, ఆడాయమనుడు ప్రభాకర్ రెడ్డి.
కొడుకలకు తెల్ల వాని హయాంలో చేయలేదా? అన్యాయం చేయలేదా?
ప్రభాకర్ రెడ్డి రాడ్డు తీసుకొని ప్రభాకర్ రెడ్డి కొట్టేది. అది
చికెన్ బళ్ళకు డబ్బులు ఇప్పించుకుంటున్నాడు. మా డబ్బులు ఇప్పించుకోకుండా న్యాయం చేస్తున్నాడు. ఎందుకు మా కేతిరెడ్డి సారు వద్దు, రంపులొద్దు, కొట్టాటలొద్దు, మరసంగా న్యాయంగా చేయండి అనినందుకు మేము మరసంగా ఉన్నాము. మా మీదకే వచ్చినారు, దళితుల మీదకే.
ఒకరిని పట్టుకొని 20 మంది 2 కార్లు వచ్చి కొడతాడు.
అంత అద్మానం, మాకు న్యాయం చేయలే.
మాకు ఇదేనా న్యాయంగా?
2 నిమిషాలు మాట్లాడుతున్నా.
మగోడు అయితే ఈ దావకి రావాలా అంతే. ఎట్లా పోయినాడో అట్లా రావాలా తాడపత్రికి.
నన్ను కొట్టినాడు.
మేము కూడా దాడి చేస్తాం.
మా ఫోటోలు రుజువు సార్.
ఆయన మ్యాన్లింగ్ చేశాడు కాబట్టి మేము అడుగుతున్నాం. సార్, ఆయన అనుచరులు దాడి చేసింటే మేము చట్ట ప్రకారంగా పోతాం.
ఇప్పుడు సార్ మేము ఈడంటాము, అక్కడ పోయి
ఆయన డైరెక్ట్ ఉండి మ్యాన్లింగ్ చేశాడు కాబట్టి క్షమాపణ చెప్పాలా?
దౌర్జన్యంగా వచ్చినాడు కదా సార్.
లేదు సార్, ఆయన క్షమాపణ చెప్పాలా?
ఆయనే వచ్చినాడు సార్, ఆయనే వచ్చినాడు సార్. తీసుకోలేమా అయ్యా? నువ్వు తీసుకుంటావు చికెన్ అంగళ్ళకు డబ్బులు.
ఢిల్లీ ఢిల్లీ ఢిల్లీ
ఇంత అభిమానమైనా
పిల్లోడు ఇతని పేరు భాస్కర్,
సెల్లులు తీసిపోయినా అన్న, 2 సెల్లులు తీసుకున్నాడు.
రెండు సెల్లులు తీసుకుపోయినారు.
వీడియోలు ఉన్నాయి సెల్లులలో.
ఇతన్ని కొట్టినాడు.
సెల్లులో వీడియో అంటే వీడియోలు తీసిపోయాడు, సెల్లులు తీసిపోయినాడు 2.
ఒక్క పిల్లోనికి నలుగురు కట్టుకున్నారు.
రెండు సెల్లులు వీడియో తీసింటే రెండు సెల్లులు కూడా తీసుకొని కారులో పెట్టుకొని పోయినాడు ప్రభాకర్ రెడ్డి.
ఒక్క పిల్లోనికి సెల్లులేం సెల్లులు ఇదా?
నువ్వు చేసినప్పుడు ఆ పొద్దు
అదే
టిప్పర్లతో టిప్పర్లతో పొట్టినా నేను నందలపాడు కాడ నుంచి.
టిప్పర్లతో నందలపాడి కాడ, ఈరాపురం కాడ, అదే పొట్టిరావి అనుచరులు, పొట్టిరావి వాళ్ళన్న బ్రదరు, వాళ్ళు చేసినది మంచిది కాదా? మేము చేసేది జగనన్న ఖాళీలతో అంటే నువ్వు అడ్డుకుంటావా?
వాళ్ళు చేసినది న్యాయం.
ఇదేమయ్యా నీ దౌర్జన్యమా?
దళితులపై దాడులు చేసిన వారిని వెంటనే, దళితులపై దాడులు చేసిన వారిని వెంటనే, దళితులపై దాడులు చేసిన వారిని వెంటనే జేసీ జేసీ నశించాలి. జేసీ ప్రభాకర్ రెడ్డి.
వెంటనే జేసీ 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 రౌడీజం, జేసీ రౌడీజం. మహిళలపై దాడి చేసిన వాడిని వెంటనే, మహిళలపై దాడి చేసిన వాడిని వెంటనే. జేసీ ప్రభాకర్ రెడ్డి.